మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. 57వ కీర్తన 3వ వచనము. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. కృపను దేవుడు మెండుగా దయచేస్తాడు, మనల్ని రక్షిస్తాడు, అనుక్షణం మనల్ని కాపాడుతాడు, మనపై వాత్సల్యత చూపిస్తున్నాడు. తన దయను కనికరాన్ని దేవుడు మనపై చూపిస్తున్నాడు. నిందించబడినప్పుడు, అవమానించబడినప్పుడు మనకు దేవుడు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. అవమానాలన్నీ కూడా తొలగించి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నిందలన్నీ తొలగించి దేవుడు రెట్టింపు ఘనతను మనకు అనుగ్రహిస్తాడు. మనకు క్షేమాన్ని దయచేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని లేవనెత్తుతాడు. మనతో యేసయ్య ఉంటాడు, మనలో ఉంటాడు. మనల్ని దేవుడు స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు పోషిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. దూషణలు పలుకున్నప్పుడు అందరూ కూడా దూషణలు పలుకున్నప్పుడు తన కృపను దేవుడు పంపించే దేవుడుగా ఉంటున్నాడు. శాపం నుండి విడిపిస్తాడు, బంధకాల నుండి విడిపిస్తాడు, పాపం నుండి దేవుడు మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు, రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. ప్రతి దినం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి. శ్రేష్టమైన ఈవులు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. శ్రేష్టమైన అన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. వ్యక్తిగతంగా ప్రార్థనా జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుడు ఇచ్చిన మేలును బట్టి మనం దేవుని స్తుతించే వారిగా, దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి. దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. దేవునికి మొదటి స్థానం మనం ఇచ్చేవారిగా మనం ఉండాలి. మన జీవితంలో మనం దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి, దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. అప్పుడే మనల్ని దేవుడు ఘనపరుస్తాడు, దీవిస్తాడు, హెచ్చిస్తాడు. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభు నాయన. అయా తండ్రి, నీకు వందనాలు, నీ కృపను నాయన మాపై మెండుగా ప్రభా అయా దయచేయవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన దేవా. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి. అయా అవమానించబడ్డప్పుడు ప్రభా తండ్రి, నిందించబడ్డప్పుడు ప్రభా అయా తండ్రి స్తోత్రాలు. మాకు తోడుగా ఉండవాడు ప్రభా నీకు స్తోత్రాలు. అయా అవమానాలను తొలగించి ఆశ్రయించేవాడు, నిందలను తొలగించి ప్రభా అయా ఘనపరచువాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీ కనికరాన్ని దయ నీ వాత్సల్యత తండ్రి అయా మాపై అధికముగా తను చూపిస్తున్నావు దేవానికి స్తోత్రాలు ప్రభ నాయన. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. మాకు కావాల్సిన ఇవులన్నీ కూడా ప్రభా అయా దయచేస్తున్నావు తండ్రి స్తోత్రాలు ప్రభ నాయన. యేసయ్యములు పోషించువాడు నాయన స్తోత్రాలు ప్రభ నాయన. అయా తనను ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు నాయన. మమ్మల్ని లేవనెత్తువాడు నాయన స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి స్తోత్రాలు నాయన. అయా శాపం నుండి విడిపించేవాడు తండ్రి, అయా పాపం నుండి విడిపించేవాడు, బంధకాలను విడిపించేవాడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. దేవానికి వందనాలయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయా నిత్యం మమ్మల్ని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు తండ్రి, నిత్యములు చూస్తున్న దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలయ్యా తండ్రి. ప్రతి దినం నాయన అయా నీ స్థలం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. నీతో సహవాసం అనుగ్రహించండి అయ్యా నీకు స్తోత్రాలు. అయా నువ్వు చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించే వారిగా ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. యేసయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి. అయా నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా అయా యొక్క వాగ్దానం ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.